హలో అందరికీ, లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా గ్రామ దేవతకి ఆషాఢ మాసం సారే మొత్తం మా ఊర్లో ఉన్న వాళ్ళందరం కలిసి పట్టుకెళ్తున్నామని. యాక్చువల్గా లాస్ట్ వీడియో పోస్ట్ చేసి టెన్ డేస్ అయింది. నాకు కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియోస్ అస్సలు పోస్ట్ చేయలేదు. లోపు ఈ టెన్ డేస్లో మీరైతే నాకు చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. అదేంటంటే మన ఛానల్ ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫ్యామిలీ. ఒక వాట్సాప్ డిపిఏ పెట్టుకోవడానికి భయపడే నేను యూట్యూబ్ లాంటి ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో వీడియోస్ చేస్తున్నానంటే ఇదంతా మా పేరెంట్స్ సపోర్ట్ అండ్ మీ అందరి ఎంకరేజ్మెంట్ వల్లే. Thank you so much for your love. Me support ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి పెట్టాల్సిన ఆషాఢ మాసం సారైతే మా గ్రామం అంతా ఊరేగింపులాగా తిరిగి ఫైనల్గా అమ్మవారి టెంపుల్కి రీచ్ అయ్యాము. ఊరేగింపు అయిన తర్వాత అందరూ ఒకసారి గుళ్ళోకి వెళ్ళడం వల్ల చాలా క్రౌడ్ ఉంది. అందుకే కొంచెం సేపు ఆగి వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. ఈలోపు చాలా మంది బిందెలతో సారి పట్టుకెళ్తున్నారు. ఇందులో ఒక బిందె మేము ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన return gift. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము, ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా చాలా మంచిగా యూజ్ చేసుకుంటున్నారని. స్టాంప్ ఉండడం వల్ల గుర్తుపట్టాము. అందరూ తెచ్చిన సారిని అమ్మవారికి చూపించిన తర్వాత ఇలా గుడి చుట్టూ పేర్చారు. చాలా అందంగా ఉంది చూడడానికైతే. అవే కాకుండా ఇంకా బాక్సెస్తో కూడా చాలా మంది స్వీట్స్ తెచ్చారు. టెంపుల్లో సారి ఇచ్చిన తర్వాత ఇద్దరికి అమ్మవారు వచ్చారు. తెచ్చిన సారంతా అమ్మవారికి చూపించి హారతి ఇచ్చిన తర్వాత ఒక రోజంతా అమ్మవారి గుడిలో ఉంచేసి తర్వాత రోజు ఆఫ్టర్నూన్ నుంచి ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేశారు. స్వీట్స్ అన్ని కవర్స్లో మంచిగా ప్యాక్ చేసి మొత్తం విలేజ్ అంతా డిస్ట్రిబ్యూట్ చేశారు. చాలా మంచిగా పంచిపెట్టారు. ప్యాకింగ్ కవర్స్తో పాటు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. మొత్తానికి మా ఊరిలో జరిగిన ఆషాఢ మాసం అమ్మవారి సారె కార్యక్రమం అయితే చాలా చాలా బాగా జరిగింది. చాలా మంది హెల్ప్ చేసిన స్వీట్స్ అన్ని ప్యాక్ చేయడానికి చాలా టైం అయి పట్టింది. ప్రతి సంవత్సరం ఇలాగే చాలా పీస్ఫుల్గా హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాము. మీరు కూడా మా అమ్మవారిని దర్శనం చేసేసుకోండి. Thanks for watching.